Hi eating lovers, welcome back to our channel. ఇవాల్టి మన recipe mixed vegetable curry. Vegetables తీసుకోవడం హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో చాలా వైటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. మరైతే ఇప్పుడు వెజిటబుల్స్ అన్నీ కలిపి ఒకసారి కర్రీ చేయండి, ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. మరైతే ఇప్పుడు దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో బంగాళదుంప ముక్కలు, వంకాయ ముక్కలు, చిక్కుడుకాయ ముక్కలు, స్వీట్ పొటాటో వేసుకోవాలి. ఈ స్వీట్ పొటాటో వేసుకోవడం వల్ల కర్రీ చాలా బాగుంటుందండి. కొన్ని ములక్కాడ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలా కలుపుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న రెండు టమాటాలను కూడా వేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారు కదండి ఎంత బాగా కుక్ అయ్యాయో వెజిటేబుల్స్ అన్నీ కూడా. మీకు ఎంత బాగా కుక్ అయితే కర్రీ అనేది అంత టేస్ట్ బాగుంటుందండి. ఇలా మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరకప్పు వాటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ వేయకూడదండి. ఇలా దగ్గరగా అయిన తరువాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని చల్లుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీ అయిన మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కర్రీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరైతే ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్లో ముందుగానే వస్తాయి. Thanks for watching.